హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎప్పుడు చేసే సలబజ్జీ గట్ట అలా కాకుండా ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. లోన కర్రీతో పైన బజ్జీ తింటూ ఉంటే చాలా అంటే చాలా బాగుందన్నమాట. అలానే నేను మెత్తని పకోడీ కూడా చేస్తానండి. ఇది కూడా మటుకు టేస్ట్ చాలా బాగుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, ఎలా చేయాలో మీకు అయితే తెలుస్తుంది అన్నమాట. జల్లించుకుని తీసుకున్న శనగపిండి వచ్చి వన్ కప్ తీసుకున్నాను. అర టీ స్పూన్ కారం, రుచికి సరిపడగా సాల్ట్, వన్ స్పూన్ గరం మసాలా, వంట సోడా వచ్చి అర స్పూన్, కొంచెం కొత్తిమీర, కొన్ని వాటర్ వేసుకొని ఉండలు లేకుండా మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలిపేసుకోవచ్చు. చూడండి, మరీ పలుచగా అయితే కలుపుకూడదు అన్నమాట. కలుపుకుని పక్కన పెట్టేద్దాం దీన్ని అయితే. పది నిమిషాలు పక్కన పెట్టేస్తే నానుతుంది పిండి కూడా చక్కగా. ఒక కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, అలాగే అర టీ స్పూన్ ఆవాలు, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. దీంట్లో పచ్చిమిర్చి కూడా వేసుకోండి, పిల్లలు తింటారనేసి నేనైతే వేయలేదన్నమాట. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కలిపేసుకోవచ్చు. కారం అర టీ స్పూన్, పసుపు కొంచెం, ధనియాలు వచ్చిన ఒక టూ స్పూన్స్ ఉత్తు బాండీలో బాగా వేయించేసి కచ్చాపిచ్చాగా పొడిని చేస్తానండి. కానీ అలా ధనియాలు వేయడం వల్ల టేస్ట్ మటుకి చాలా బాగుందన్నమాట. ధనియాలు మట్టుకి ఖచ్చితంగా వేయాలి. అన్నీ కలిసేలా ఒకసారి కలిపేసుకుని ఉడికించుకున్న బంగాళదుంపలు అయితే నేను రెండు తీసుకున్నాను. అట్లా అలా స్మాష్ చేసేసుకుని వేసేసుకోవచ్చు. మొత్తం బంగాళదుంపలను వేసేసుకుని ఒక్కసారి మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవచ్చండి. దుంపను వీలైనంత వరకు మెత్తగానే చేసేయండి, ముక్కలు లేకుండా. చూడండి, అలా మొత్తం అంతా మనకు దగ్గర గంట ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మొత్తం చల్లారిన తర్వాత చిన్న చిన్న బాల్స్ కింద చుట్టుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. ఏ సైజులో కావాలితే ఆ సైజులో తీసుకోండి. నేనైతే చిన్నవే చుట్టుకున్నాను. ఆయిల్ మనకు బాగా కాగిన తర్వాత శనగపిండి తీసుకుని దాంట్లో అలా ఒక బాల్ వేసేసుకుని అలా తీసుకుని ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసేసుకోవడమే.
చేయడం ఎంత ఈజీగా ఉందో అసలు టేస్ట్ కూడా అంతే బాగుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. అలా అన్నిటిని అయితే వేసేసుకోవచ్చు. ఇవి మనకు గోల్డెన్ కలర్ వచ్చేసాయి కాబట్టి తీసేస్తున్నాను నేనైతే. మిగిలిన బాల్స్ని కూడా వేసేస్తున్నాను. నేను ఒక కప్పు తీసుకున్నాను శనగపిండి. ఆ ఒక కప్పు శనగపిండిలో రెండు బంగాళదుంపలు వేసాను అన్నాను కదండి. అలాగే మిగిలిన శనగపిండిలో కూడా ఆనియన్ కోసి వేసుకుని పకోడీలు వేసాను అన్నమాట. చూడండి, మిగిలింది నాకు ఇంకొంచెం పిండి మిగిలింది. దాంట్లో ఒక ఆనియన్ వీలైనంత వరకు సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నాను. పిల్లలకు కూడా టూ టైప్ స్నాక్స్ తిన్నట్టు ఉంటుంది కదా, అందుకోసం ఇలా చేసాను అన్నమాట. ఇవి కూడా మనకు మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవచ్చు. టూ టైప్ స్నాక్స్ అయితే చేయడం అయితే అయిపోయింది. తినడం ఆలస్యమే అన్నమాట. టేస్ట్ మటుకి చాలా బాగుందండి. చాయ్ పెట్టుకుని చాయ్ తాగుతూ తింటూ ఉంటే ఎక్సలెంట్ అనమాట టేస్ట్ మటుకి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసేయండి. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకోవచ్చు. Thanks for the my video. Thanks. Bye.